హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఈరోజు అయితే వసంత పంచమి కదండి. మా వేదిక అయితే అక్షరాభ్యాసం చేయించడానికి అయితే తీసుకుని వెళ్తున్నామండి మేము. మా వేదిక అక్షరాభ్యాసం వచ్చి విజయవాడ బస్ స్టాండ్ పక్కన కాళీమాత టెంపుల్ ఉంటుందండి. అక్కడైతే చేస్తున్నాము. అది త్రిశక్తి పీఠం అండి టెంపుల్. అంటే సరస్వతీదేవి, అలాగే మహాలక్ష్మి అమ్మవారు, కాళీమాత మూడు విగ్రహాలు అయితే ఉంటాయండి. ముగ్గురు దేవుళ్ళు ఉంటారు అదే గుడిలోని. ఈ అక్షరాభ్యాసాలు వచ్చి మార్నింగ్ 5 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు అయితే చేస్తున్నారండి. మేము 6 to 7 slot అయితే తీసుకున్నామండి. కానీ మాకు 6:20కి అలా స్టార్ట్ చేశారండి పూజ. లేట్ అయిపోయింది. మా పూజ అయ్యేటప్పటికే 7:30 అలా అయిపోయిందండి. వేద అక్షరాభ్యాసంతో పాటు హేమ వాళ్ళకి కూడా అక్షరాభ్యాసం చేయించారండి వాళ్ళ అమ్మ వాళ్ళని. హేమ అంటే ఒక వీడియోలో చెప్పాను కదండి, వేద్ వాళ్ళ చెల్లి. పూజ అయితే బాగా జరిగిందండి. ఆ హేమ మా వేద అయితే దేవుడికి తెగ పూజ చేసేసారు ఇద్దరుని, పువ్వులు పసుపు కుంకుమ అవిని. మా క్రియాంశు చిన్ను అయితే అలా కూర్చున్నారండి సైలెంట్గాని. చాలామంది వచ్చేసారండి, అసలు ఖాళీయే లేదండి. సరస్వతి అమ్మవారు కూడా ఉన్నారు కదా, అందుకని చెప్పి అందరూ అక్షరాభ్యాసం ఇక్కడే చేయించుకుంటున్నారు. అయితే ఈ గుడి కూడా చాలా పవర్ఫుల్ గుడి అంటండి. ఈ కాళీమాత అమ్మవారు ఎవరో ఇద్దరికి కల్లో కనిపించారంటండి. కల్లో కనిపించి చెప్పారంట పలానా చోట నేను ఉన్నానని. నెల్లూరు నల్లమల్ల అడవుల్లోనంటండి విగ్రహం దొరికిందంట అమ్మవారిది, స్వయంభూ అంటండి. ఆ విగ్రహాన్ని విజయవాడ తీసుకొచ్చి కృష్ణానది తీరం దగ్గర అయితే ప్రతిష్ఠించారండి. ప్రతిష్ఠించి గుడి అయితే కట్టారంట. ఆ తర్వాత అలా కొంచెం ఊరు డెవలప్ అయిన తర్వాత ఊరు మధ్యలోకి వచ్చేసిందంటండి గుడి. ఈ గుడిలోని అమావాస్యకి పౌర్ణమికి పూజలు చేస్తారంటండి. చండీ హోమాలు అవి చేస్తారంట ఇక్కడ. ఇక్కడ మా వేచేత అయితే వాళ్ళ డాడీ రాయిస్తున్నారండి. ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాయమన్నారండి. అదే రాయిస్తున్నారు. ఈ అక్షరాభ్యాసం అన్నది 3 సంవత్సరాల లోపు చేయించుకోవాలండి పిల్లలకి. అంటే 2 పూర్తయ్యి 3 లోపు చేయించుకోవాలి, లేదంటే 4 పూర్తయ్యి 5 వస్తుంది కదండి, ఆ టైంలో చేయించుకోవాలి. అక్షరాభ్యాసం ఫస్ట్ రాయించడం అన్నది తండ్రి రాయిస్తే మంచిదంటండి. ఈ వసంత పంచమి రోజే ఎందుకు చేయించుకుంటారంటే, వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు అండి. చదువుల తల్లి సరస్వతి కాబట్టి ఎక్కువ ఈ రోజే చేయించుకుంటారంట. మా క్రియాంశకి అయితే మేము ముహూర్తం పెట్టించి బయట చేయించామండి, రామాలయంలో చేయించాము. మేము విడిగా చేయించుకున్నామండి. క్రియాంశకి 5వ సంవత్సరం వచ్చిన తర్వాత చేయించామండి. పూజ అయిపోయిన తర్వాత ముగ్గురు అమ్మవార్లు దర్శనం చేసుకుని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. జనం అయితే అసలు తగ్గలేదండి, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రోడ్లన్నీ బండ్లు కార్లతో అయితే నిండిపోయినాయండి. పోలీసులు కూడా వచ్చారు ట్రాఫిక్ క్లియర్ చేయడానికి. హేమ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారండి ఇంటికి. ఇది ఆలయ విశిష్టత గురించి ఉన్న ఫ్లెక్సీ అండి. ఇది అమ్మవారి గుడి వెనకాల ఉన్న విగ్రహం అండి. నిమ్మకాయలు దండలు వేశారండి.
మా వేదైతే బండి పైన పడుకుని పోయాడండి మార్నింగ్ 5కి లేచిన గురించి. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర దేవుడికి అయితే పూజ చేసుకున్నానండి. మా హస్బెండ్ అయితే మమ్మల్ని ఇంటి దగ్గర దింపేసి టిఫిన్ బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోయారు. నేను వచ్చేటప్పుడు ఇడ్లీ వేసి ఉంచేసానండి, మళ్ళీ ఏ టైం అవుద్దో తెలియదు కదా అని చెప్పి. మేమైతే కంగారుగా వెళ్ళామండి, పూజ ఎక్కడ స్టార్ట్ చేసేస్తారు అని చెప్పి. 5:40కి అలా బయలుదేరాం ఇంటి దగ్గర 6కి ఉండాలని చెప్పి. తీరా చూస్తే అక్కడికి 6 గంటలకు వెళ్ళిన తర్వాత పూజ అన్న స్టార్ట్ చేయలేదండి. పూజ స్టార్ట్ అయ్యేటప్పటికే 6:30 అలా అయిపోయింది. నేను ఈరోజు క్రియాంష్ని కంపెన్సేషన్ క్లాసెస్కి అయితే తీసుకెళ్ళాలండి మళ్ళీ 11 గంటలకి. అందుకని చెప్పి పులిహోర అయితే చేస్తున్నాను. నాకు పూజ అయ్యి టిఫిన్ తినేటప్పటికే 10 అయిపోయిందండి టైము. గబగబా పులిహోర అయితే కొంచెం ఈజీగా చేసేయచ్చు కదా అని చెప్పి పులిహోర అయితే చేస్తున్నాను నేను. రైస్ అయితే కరెంట్ కుక్కర్లో పెట్టేశానండి. చింతపండు పులుసు అయితే ఉడకబెడుతున్నాను. దాంట్లో కొంచెం బెల్లం అయితే వేసానండి. కొంచెం అల్లము, ఒక స్పూన్ ఆవాలు, కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నానండి మిక్సీలోని. నేను ఇలా గ్రైండ్ చేసుకున్న ఆవాలు అలాగే అల్లం పేస్ట్ని అయితే చింతపండు గుజ్జులో వేసి ఉడకబెడుతున్నానండి. ఇది కూడాని పులిహోరకు కావాల్సిన పోపులు అయితే వేపుకోవాలండి. దాని గురించి వేరుశనగ పిక్కలు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం పసుపు, అలాగే కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అయితే వేసి వేపుకోవాలండి. కొంచెం ఇది వచ్చి సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే వేపాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. నేను సాల్ట్ కూడా దీంట్లోనే వేసేసుకుంటానండి. నేను విడిగా వేస్తే కరగదు కదా, అందుకని చెప్పి కొంచెం ఇంగువ అయితే వేసానండి ఇక్కడ. నేను కుక్కర్లో పెట్టుకున్న రైస్ కూడా ఉడికిపోయిందండి. దాంట్లోనే నేను వేపుకున్న పోపులు, చింతపండు గుజ్జు అయితే వేసానండి. పచ్చిమిరకాయలు అయితే ఇలా మిక్సీ పట్టి వేస్తానండి. ఎంత కారం కావాలో అంత వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు మీకు ఎక్కువ కారం ఉందంటే ఎక్కువ పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి పులిహోర, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. నేను పులిహోర కలిపేలోపు మా వేదైతే పడుకున్నవాడు అయితే లేచేసాడండి. లేచి వచ్చి కూర్చున్నాడు. పులిహోర అంతా కలిపిన తర్వాత లాస్ట్లో ఆయిల్ వేసుకోవాలండి. మనం ఆయిల్ వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ పులిహోర అయితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. గుళ్ళో చేస్తారు కదా పులిహోర, అదే టేస్ట్లో వస్తుంది. మీకు కుదిరినప్పుడు మీరు కూడా ఇలా పులిహోర ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ పులిహోర అయిపోయిన తర్వాత నేను బాక్స్లో పెట్టుకుని పిల్లల్ని అయితే క్లాస్కి తీసుకుని వెళ్తున్నానండి. ఏంటండి ఈరోజు అంతా హడావిడి హడావిడిగా అయిపోయిందండి. అసలు ఆటోలు అన్నవే బుక్ అవ్వలేదు. రైడ్ తీసుకుంటున్నారు, మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తున్నారు. రైడ్ పిక్ చేసుకుంటున్నారు, మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తున్నారు. లాస్ట్కి ఒక అతను అయితే వచ్చారండి. ఆటో అతను అయితే వచ్చారు కానండి, ఫ్లైఓవర్ నుంచి తీసుకెళ్తే పెద్ద ట్రాఫిక్ ఉండదు, తొందరగా వెళ్ళిపోవచ్చు. అతనేమో దుర్గమ్మ గుడి దగ్గర నుంచి అయితే తీసుకుని వెళ్ళారండి మమ్మల్ని. మొత్తం ట్రాఫిక్ అక్కడే మాకు ఒక 10 నిమిషాలు అయితే లేట్ అయిపోయింది. ఈరోజు క్లాస్ అలా 20 మినిట్స్ అయితే పోయిందండి. 20 మినిట్స్ క్లాస్కి అయితే వెళ్ళాము.
తీరా ఎంత కష్టపడి అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్మిన్ మేడం ఏమో మీకు కంపెన్సేషన్ ఇచ్చి మేడం లీవ్లో ఉన్నారని అని అప్పుడు చెప్పింది ఆవిడ. నాకు కొంచెం ముందు చెప్పినా సరే నేను మానేద్దును, ఒక క్లాస్ గురించి అంత దూరం వెళ్ళకపోదును, పిల్లలిద్దరినీ తీసుకుని ఈవినింగ్ వెళ్తే సరిపోదును నాకు. ఆవిడ అక్కడ చెప్పింది. అక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళానో నాకే అర్థం కాలేదు అసలు. 20 మినిట్స్ క్లాస్కి వెళ్ళినట్టుందండి. అక్కడి నుంచి నేను పిల్లల్ని అయితే మేడం వాళ్ళ ఇంటికి అయితే తీసుకుని వెళ్ళిపోయానండి. మేడం వాళ్ళ ఇంటి దగ్గరే భోజనం పెట్టేశానండి. కొంతసేపు మా వేదైతే ఏడుపు స్టార్ట్ చేశాడు, వెళ్ళిపోవచ్చు అని చెప్పి. కొంతసేపు బయట అలా తిప్పి తీసుకొచ్చాను. పిల్లలిద్దరు అయితే బాగా ఇరిటేట్ అయిపోయారండి, ఎందుకంటే క్లాస్ లేదు. మేడం దగ్గర కూర్చోవచ్చు అంటే మేడం అమ్మ క్లాస్ తీసుకుంటారు, అందుకని చెప్పి ఒక రూమ్లో కూర్చోబెట్టాను పిల్లలిద్దరిని ఆడుకుంటారని చెప్పి. వాళ్ళు మాత్రం ఎన్ని గంటలు ఆడుకుంటారు అలా కూర్చుని అదే రూమ్లోని ఏడుపు అయితే స్టార్ట్ చేశాడండి మా వేదు. అక్కడే మేడం క్లాస్ తీసుకున్నామండి. మేడం క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓటీ స్పీచ్ అయితే తీసుకున్నాము. అయిపోయిన తర్వాత మేము ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఒకసారి చెప్పాను కదండి, కృష్ణానది దగ్గర వ్యూ చాలా బాగుంటుందండి సన్సెట్లోనని. అది ఇదే. ఇంకా కొంచెం ముందు అయితే ఇంకా బాగుండు సూర్యుడు ఉన్నప్పుడు. మేము వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిపోయింది, అందుకనే కొంచెం అలా రెడ్గా ఉన్నది. మేము ఎప్పుడన్నా సన్సెట్ టైంలో వెళ్తే కంపల్సరీగా వీడియో అయితే తీస్తానండి. రేపు రథసప్తమి కదా అని చెప్పి రథసప్తమి కావాల్సిన వస్తువులన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. మేము వచ్చే దారిలోనే మా వేద అయితే పడుకుని పోయాడండి. వచ్చిన తర్వాత మా క్రియాంష్కి దోశలు వేసి పెట్టానండి, వాడు తినేసి పడుకుని పోయాడు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.